MallaReddy కొడుకు భద్రారెడ్డికి ఎంపీ టికెట్. మాజీ మంత్రి బీఆర్ఎస్ మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి కాంగ్రెస్తో టచ్లోకి వెళ్లారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. తన కుమారుడు భద్రారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ వచ్చేలా చూడాలని రిక్వెస్ట్ చేశారని తెలుస్తోంది. భద్రారెడ్డిని బీఆర్ఎస్ అభ్యర్థిగా బరిలోకి దించాలని మొదట మల్లారెడ్డి అనుకున్నారు. తన నిర్ణయాన్ని మార్చుకుని కాంగ్రెస్ నుంచి పోటీ చేయించాలని భావిస్తున్నట్టు తెలుస్తోంది. మల్కాజ్గిరి నుంచి పోటీ చేసేందుకు సినీ నిర్మాత బండ్ల గణేష్, సినీ నటుడు అల్లు అర్జున్ మామ కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి దరఖాస్తు చేసుకున్నారు. సీఎం సోదరుడు కొండలరెడ్డి కూడా బరిలోకి దిగుతారని ప్రచారం జరిగింది. అయితే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. తమ కుటుంబం నుంచి ఎవరూ పోటీ చేయబోరని చెప్పారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటం, మొన్నటి వరకు అక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఎంపీగా కొనసాగటం తదితర పరిణామాల నేపథ్యంలో మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తే తప్పక విజయం సాధిస్తామని భావిస్తున్న మల్లారెడ్డి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. తన కుమారుడికి కాంగ్రెస్ కండువా కప్పించి ఎన్నికల బరిలోకి దింపే ఆలోచనలో ఉన్నట్టు కూడా సమాచారం. మాజీ మంత్రి మల్లారెడ్డి, ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి వేం నరేందర్ రెడ్డితో భేటీ అయ్యారు. ఎలాగైనా కూల్చివేతలు ఆపాలని రిక్వెస్ట్ చేశారు. ఇందుకోసం సీఎంతో మాట్లాడాలని విన్నవించినట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ అధికారంలోకి ఉన్న సమయంలో రేవంత్ రెడ్డిపై విమర్శల దాడి చేశారు. తొడగొట్టి తనపై సవాల్ చేసిన మల్లారెడ్డి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చర్చనీయాంశంగా మారింది.
You are watching Red Today channel. Please subscribe.